Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya. Om Namah Shivaya.
Hari ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. ప్రియ భగవద్బంధులారా, ఒక విషయం. ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం మౌని అమావాస్య. ఏడాదిలో వచ్చే పన్నెండు అమావాస్యలో ఈ అమావాస్య చాలా ప్రత్యేకం అని చెబుతారు. మౌని అమావాస్య చాలా ముఖ్యమైనది రోజుల్లో ఒకటి, చాలా ముఖ్యమైన రోజుల్లో ఒకటి. ఈ అమావాస్య రోజున మౌనవ్రతం ఆచరించడం చాలా విశిష్టమైనది. కానీ ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో చాలామందికి సాధ్యం అయ్యే పని కాదు. కావున ఈ తిథి నాడు బ్రహ్మ ముహూర్తంలో నదీ స్నానం కానీ సముద్ర స్నానము కానీ ఫలం ఇస్తుంది అని పూర్వీకులు చెప్పి ఉన్నారు. వేదాలలో కూడా ఇది ఉన్నది. చాలా విశేషం అలా స్నానం చేయడం. అలానే దానం చేసే సమయంలో ఎంత మౌనంగా దానం చేసే అంత చాలా మంచిది. మౌనంగా ఉండాలని పెద్దలు సూచిస్తూ ఉంటారు, పండితులు చెప్తారు. పితృదోషాలు తొలగడానికి ఈ అమావాస్య రోజే మంచిదని చెబుతూ ఉంటారు. మౌని అమావాస్య నాడు తర్పణాలు, పిండ ప్రదానాలు చేయడానికి అనుకూలమైన రోజు. అంటే ఈ పిండ ప్రదానాలు చేయడానికి కొంతమందికి తిథులు తెలియ తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ ఈ నెల చేయాలా, పై నెల చేయాలా, ఈ తిథిలో చేయాలా, ఆ తిథిలో చేయాలా తెలియక సతమతం అవుతూ ఉంటారు. కారణం వారికి ఆ తండ్రి గారు కానీ తల్లి గారు కానీ కాలం చేస్తే ఆ తిథి జ్ఞాపకం ఉండకపోవడం వల్ల ఈ ఇబ్బందులు వాళ్ళకి వస్తూ ఉంటాయి. అందుకని ఈ అమావాస్య నాడు పిండ ప్రదానాలు చేయడం వల్ల తిథితో సంబంధం ఉంటుంది, అన్నీ కూడా శుభమే జరుగుతాయి. అందుకని ఈ అమావాస్య నాడు పిండ ప్రదానాలు చేయడం వల్ల అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఈ మౌని అమావాస్య అంత విశేషం. మౌని అమావాస్య నాడు తర్పణాలు పిండ ప్రదానాలు చేయడానికి అనుకూలమైన రోజు.
ఆహార పదార్థాలు, అలానే దుస్తులు దానం చేస్తే చాలా మంచిది అని భావిస్తారు. దుస్తులు అంటే వస్త్రాలు, ఆడవాళ్ళకైతే చీరలు, పురుషులకి అయితే వస్త్రాలు దానం చేసేటైతే మంచి విశేషం. అలానే ఈ రోజున శ్రీ మహావిష్ణువును ఆరాధించడం, మహావిష్ణువు దేవాలయాన్ని సందర్శ అంటే వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించడం కానీ చాలా విశేషం. అంతా శుభం జరుగుతుంది. ఈ అమావాస్య యొక్క విశేషం మాకున్న పరిజ్ఞానం మేరకు మేము తెలియజేసినాము. కావున ఇది గమనించి ఈ మౌని అమావాస్యని జరుపుకుని అంతా కూడా శుభం చేకూర్చుకోగలరని ఆశిస్తున్నాం. ఓం నమ శివాయ, శరమ శివాయ చెప్పడం.